Welcome to R K properties Vijayawada. ఈరోజైతే ఒక షాపింగ్ కాంప్లెక్స్లో మనకి షాప్ అయితే సేల్కి వచ్చిందండి. ప్రజెంట్ మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి అప్సరా సెంటర్ అండి. మనకి షాపు సేల్కున్న అయితే స్వర్ణ కాంప్లెక్స్ అండి. అంటే ఈ స్వర్ణ కాంప్లెక్స్లో మల్టీప్లెక్స్ థియేటర్స్ కూడా ఉన్నాయండి. మనకి ఇది వచ్చేసి నాలుగు రోడ్లు సెంటర్ అండి. ఇది మంచి ప్రైమ్ ఏరియా అన్నమాట. అలాగే కమర్షియల్ ఏరియాకి విజయవాడలో బెస్ట్ మెయిన్ సెంటర్ ఏదంటే అప్సరా థియేటర్, బీసెంట్ రోడ్ అండి. ఇవి దగ్గర దగ్గరగా మనకి అప్సరా ఆపోజిట్లో వస్తుందండి ఇది. అలాగే దీని పక్కనే కూడా బీసెంట్ రోడ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నంత కూడా మంచి కమర్షియల్ ఏరియా చూస్తున్నారు కదండి. ఏలూరు రోడ్ ఫేసింగ్ మనకి షాప్ అయితే సేల్కి ఉంది. ఏలూరు రోడ్ ఫేసింగేనండి. ఫ్లోర్ అయితే ఫస్ట్ ఫ్లోర్ అండి. మంచి ప్రైమ్ ఏరియా, కమర్షియల్కి మంచి బెస్ట్ ఏరియా ఏదంటే మనకి అప్సరా సెంటర్ అండి. అలాగే దీనికి దగ్గరలో కూడా మనకి ఆర్ఎస్ బ్రదర్స్ ఉంది, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉంది, అలాగే బీసెంట్ రోడ్ కానీ, అలాగే మనకి అలంకార్ థియేటర్, ఇవన్నీ కూడా దగ్గర దగ్గర అన్నీ దగ్గరేనండి. ఇది ఎస్ఎఫ్టీ వచ్చేసి ఐదు వందల ఎనభై ఐదు ఎస్ఎఫ్టీ అండి. గజాలు అయితే మాత్రం ముప్పై ఎనిమిది గజాలు అయితే ల్యాండ్ షేర్ అండి. ఇక్కడ గజం మూడు లక్షలు ఉందండి. మనకి టోటల్ ల్యాండ్ వచ్చేసి ముప్పై ఎనిమిది గజాలండి. మనకి ల్యాండ్ కాస్ట్ కన్నా కూడా షాపు రేటు చాలా తక్కువ వస్తుందండి. మీకు కాస్ట్ అయితే వివరాలు చెప్తాను. అలాగే రెంట్లు అయితే మాత్రం ముప్పై వేలు రెంట్లు వస్తాయండి. మనకి మంచి కమర్షియల్ ఏరియా అనమాట ఇది. ఏలూరు రోడ్డు ఫేసింగ్ షాప్ అయితే చుట్టూ కూడా అన్ని షాపింగ్ మాల్సేనండి. మీరు ఒక్కసారి కనుక షాప్ విజిట్ చేయండి. మీకు కనుక నచ్చితే కనుక రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. పెద్ద వేరియేషన్ అయితే ఏముండదు అంటున్నారు వాళ్ళు. అయితే కోటి రూపాయలు ఫైనల్ అన్నారు, కానీ నచ్చితే ఒక one lakh two lakh variation అయితే ఉంటుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.